ఎక్కడో తమిళనాడులో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున జన్మించిన సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక పేద బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి, ఒక మామూలు టీచర్గా జీవితాన్ని ప్రారంభించి దేశ అత్యున్నతమైన పదవి రాష్ట్రపతి, మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా పనిచేసి ఆ తర్వాత రాష్ట్రపతిగా పనిచేసి, అదే కాదు ఇంకా బెనారస్ యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ కూడా పనిచేసి విశిష్టమైన అంటే ఆయన ఉపాధ్యాయునిగా తన జీవితాన్ని ప్రారంభించి చివరి దాకా వెళ్ళిండు. దీంతో ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా ఆనాటి ప్రభుత్వం ఆయనకు భారత రత్న అనే అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక కామన్ మ్యాన్, కింది స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ స్థాయి దాకా వెళ్ళడం నిజంగా చాలా అరుదైన విషయం, చాలా గొప్ప విషయం. అందుకే ఆయనని, ఆయన యొక్క జన్మదినాన్ని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. సరే, ఆయన ఏమంటాడు, ఆయన ఏం చెప్తున్నాయ్యా అంటే, తరగతి గది, తరగతి గది ఒక ప్రసూతి గది అంటాడు ఆయన. ఆయన ఏమంటాడు, తరగతి గది ఒక ప్రసూతి గది. ఎందుకన్నాడు ఆ మాట అంటే, ఇక్కడ జ్ఞానానికి, ఈ తరగతి గదిలోనే జ్ఞానానికి జన్మ వస్తుంది, జ్ఞానానికి పుట్టుక, జ్ఞానం ఇక్కడే పుడుతుంది, కాబట్టి దాన్ని ఒక ప్రసూతి గది అంటాడు. ఇంకా తరగతి గది ఒక శ్మశానం అంటాడు. తరగతి గది ఎందుకంటే ఇక్కడ అజ్ఞానం, చీకటి మొత్తం ఖననం చేయబడతాయి, విజ్ఞానం అనేది జన్మిస్తుంది. ఇంకా తరగతి గది ఒక కర్మాగారం అంటాడు. తరగతి గది ఒక కర్మాగారం ఎందుకన్నాడు ఆ మాట? ఎస్, రేపటి భవిష్యత్తు ఇక్కడే, ఇక్కడే రేపటి జాతి, రేపటి జాతి భవిష్యత్తు, దేశ భవిష్యత్తు మొత్తం తరగతి గదుల్లోనే నిర్మితమవుతుందని గొప్పగా చెప్పడం జరిగింది సర్వేపల్లి రాధాకృష్ణన్. సరే, అదే రాధాకృష్ణన్. నెక్స్ట్ గురువు. సరే, గురువు అంటే ఎవరు, గురువు యొక్క గొప్పతనం ఏంటి, మరి ఎందుకు గురువు నేడు ఇప్పటికీ గౌరవించబడుతున్నాడు మన సొసైటీలో? ఇప్పటికీ ఏ వృత్తిలో కూడా ఎవరిని కూడా ఎవరికి దక్కని గౌరవం ఓన్లీ ఉపాధ్యాయులకు, అదే గురువులకు దక్కుతుంది. గు అంటే జనరల్గా గు అంటే అజ్ఞానం, చీకటి, రు అంటే తొలగించడం. అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని అందించేవాడే గురువు. అందుకే గురువుకు నేటికి ఒక గొప్ప స్థానం ఉంది మన దేశంలో. మన పురాణ ఇతిహాసాల్లో మహాభారతం తీసుకుంటే దాంట్లో ఒక సందర్భం ఏంటయ్యా ఆ సందర్భం అంటే, యక్షుడు యక్షుడు ధర్మరాజుని యక్ష ప్రశ్న వేస్తాడు. యక్షుడు ధర్మరాజుని కొన్ని ప్రశ్నలు వేస్తాడు అన్నమాట. అందులో ఒక ప్రశ్న, ఏమయ్యా ధర్మరాజా, ఈ లోకంలో ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి గొప్ప వ్యక్తిగా ఎలా మారుతాడయ్యా? ఏమయ్యా ధర్మరాజా, ఈ లోకంలో ఒక వ్యక్తి గొప్ప వ్యక్తిగా ఎలా మారుతాడు, దీనికి సమాధానం చెప్పవయ్యా అని ధర్మరాజుని యక్షుడు అడుగుతాడు అన్నమాట. అప్పుడు ధర్మరాజు చెప్తాడు, ఈ లోకంలో ఒక వ్యక్తి, ఒక మామూలు వ్యక్తి ఒక గొప్ప వ్యక్తిగా మారాలి అంటే రెండే రెండు విషయాలు మారాలి అంటే ఒకటి గురువు, రెండు అధ్యయనం. ఈ రెండు ఉంటేనే ఆ వ్యక్తిని గొప్ప వ్యక్తిగా మార్చవచ్చు. గురువు తలుచుకుంటే ఒక మట్టి ముద్ద, ఒక మట్టి ముద్ద లాంటి వ్యక్తిని కూడా మహాత్మునిలాగా తయారు చేయొచ్చు. గురువు అనుకుంటే మహర్షులు, ఋషులు అంటే మామూలు వ్యక్తి ఇలాంటి వ్యక్తినైనా ఒక గొప్ప స్థాయికి తీసుకురావచ్చు అని చెప్పేసి మనకు మహాభారతంలో కూడా గురువు గురించి, గురువు గొప్పతనం గురించి గొప్పగా చెప్పబడింది. అందుకే మనం గురువుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గౌరవిస్తూనే ఉన్నాం. ఎస్, గురువు అంటే ఒక విజ్ఞాన గని, ఒక విజ్ఞాన గని గనితో మనం పోల్చవచ్చు. గురువు అంటే ఒక నడుస్తున్న విశ్వవిద్యాలయం అని చెప్పుకోవచ్చు. జ్ఞానంతో నిండిన వ్యక్తి గురువు. అందుకే గౌరవం ఇవ్వాలి, గౌరవం ఇస్తున్నాం. అయితే నేటి కాలంలో రాను రాను గురువులు గురువులు వేరు, ఇక్కడ గురుకుల గురువులు వేరు అయిపోయారు. గురువులు వేరు, బయట జెడ్పీ స్కూల్ టీచర్స్, మన గురుకుల టీచర్స్. సరే, ఒత్తిడితో ఉన్నప్పటికీ ఈ ఉద్యోగాన్ని ఆ గేటు బయటనే మనం అవన్నీ ఆ బాధను వదిలేసి హ్యాపీగా వచ్చి ఇక్కడ మనం తమ యొక్క మన యొక్క వృత్తిని నిర్వహిస్తున్నాం. సరే, ఏది ఏమైనా మీరు గురువులను, మన సర్వపల్లి రాధాకృష్ణని, ఆయన యొక్క గొప్ప గొప్ప పనులను, విశేషాలను స్ఫూర్తిగా తీసుకొని మీరు మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను. Thank you, thank you very much.